మౌలాలి స్వామి ఆశీస్సులతో ఎం సత్తార్ గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. బార్డర్ లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టే. 300 అడుగుల దూరాన్ని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పశువుల బాబయ్య గారు, రాచనాయపల్లి వారి జత రావాలి. కేక! ఆ! కేక! ఆహాహా! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో రౌండ్లు. తర్వాత విషయం దేవుడు ఎరుగు మళ్ళా. ఏడో జత వారు పశువుల బాబయ్య గారు, రాచనాయపల్లి వారి జత రావాలి. ఆ! ఆ! మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహా!
నొక్కో నొక్కో.
బార్డర్ లైన్ పశువుల బాబయ్య గారు రాచనాయపల్లి వారి జత రావాలి. ఏడో జత వారు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పశువుల బాబయ్య గారు రాచనాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ఎనిమిదో జతకు ఒక ప్రత్యేకత ఉంది. సింహం సింగిల్ గా వస్తుంది అన్నట్టుగా ఏడో జత వారు రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. అబ్బా!
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో జత వారు పశువుల బాబయ్య గారు రాచనాయపల్లి వారు రావాలి.
ठीक है, ठीक है। इधर गया गलत क्या बाजी का अभी से।
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
जिराफ, जिराफ क्या?
<laughs>
असल इसका तो नो यार, ज्यादा है।
5 నిమిషాల సమయం. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో జత వారు రాచనాయపల్లి పశువుల బాబాయ్య గారి జత రావాలి. 4 నిమిషాల సమయం. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. అటు నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 202 అడుగులు లాగాలి.
నిలబెడితే ఆలస్యమైతే కష్టం.
అయితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల సమయం. ఏడో జత వారు పశువుల బాబయ్య గారు రాచనాయపల్లి వారి జత రావాలి. ఈ కట్టె పక్కన కట్టె ఎదురుండు. బార్డర్ లైన్ గమనించుకోవాలా? అయిపోయింది పనా.